ఆ ధ్వని పట్టుకోవాలన్నమాట. ప్రజలు పట్టుకోగలిగారు. ఎందుకని? వాళ్ళు ఐడెంటిఫై అయ్యారు. ప్రజలు ఐడెంటిఫై అయ్యారు కాబట్టి, ఐడెంటిఫై అయ్యేలాగా మాట్లాడగలిగాడు కాబట్టి, ఆ సాహిత్య పరిజ్ఞానం, సంగీత పరిజ్ఞానం ఆ రెంటిని మేళవించి ఒక మనోహరమైన కోమలమైన కంఠస్వరం. వివేకానందుని యొక్క కంఠస్వరం కోమలంగా ఉంటుంది. కోమలం అంటే చాలా సున్నితమైనటువంటి స్వరం. అందుకనే వివేకానందునికి స్త్రీలు ఎక్కువ ఆకర్షించారు. అంటే మనకు ఉండి భాష స్త్రీలకు తెలిసినంతగా మరెవరికి తెలియదు. స్త్రీలు మాట్లాడుకునే భాషను పట్టుకోవాలి. మగవాళ్ళు మాట్లాడే భాషకి స్త్రీలు మాట్లాడే భాషకి తేడా ఉంటుంది, ఏ భాషలో అయినా సరే. అంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారని గొప్ప కథా రచయిత, ఆయన అన్నాడు, నేను ఆడవాళ్ళ భాష పట్టుకునే రచయితనయ్యానండి. అలాగే నామిని సుబ్రహ్మణ్య నాయుడు అనే రైటరు, నేను ఆడవాళ్ళ భాషనే నా కా నా రచనల్లో చూపిస్తానన్నాడు. అలాగే వివేకానందుడు కూడా ఒక కోమలమైనటువంటి స్వరంతో ప్రజలు ఐడెంటిఫై అయ్యేలాగా ఒక అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని ఆ రోజున చేయగలిగాడు. మతాలన్నింటినీ కూడా సమన్వయం చేయాలి. మతంలో ఉండే చెడుని తీసేసి మంచిని గ్రహించాలి. ఆ మంచిని గ్రహించి మానవత్వం, విశ్వమానవత కావాలి. యూనివర్సల్ అవుట్లుక్ అనేది వివేకానందుని యొక్క సిద్ధాంతం. పరమత సహనం, సహనం ఉండాలి. సహనం ఎందుకంటే మన జీవితం దహనం అయ్యేంత సహనం కాదు సహనం. అది వివేకానందుడు అంటాడు, సహనం ఉండడం మంచిదే, కానీ మనం దహనం అయిపోయేంత సహనం ఉండకూడదు. అవసరమైతే తిరగబడాలి. అది వివేకానందుడు చెప్పిన దానిలో ఉంది. అవసరమైనప్పుడు కలిసికట్టుగా తిరగబడాలి. మౌనంగా ఉండడం మంచిది కాదు. మౌనం అంగీకారం అవుతుంది అన్నాడు. మాట్లాడాలి, ప్రశ్నించాలి, నిలదీయాలి. అది వివేకానందుడు చేసినటువంటి పని. ఆయన విజయ రహస్యాలు ఇవి. ఆయన చదువుకున్న సంస్కారం దానికి తోడైంది. ఆ కాలం నాటి పరిస్థితులు తోడైనాయి. ఎందుకనంటే అంతకు మునుపు రాజా రామ్మోహన్ రాయ్ తిరిగాడు, కానీ ఎవరికి రాని ఇంత ప్రఖ్యాతి ఆయనకు ఒక్కడికే ఎందుకు వచ్చినది మనం విశ్లేషించుకోవాలి. ఏ పరిస్థితుల్లోంచి ఆయన అంత గొప్పవాడయ్యాడు.
అలాగే వివేకానంద స్వామి రామకృష్ణ మఠం స్థాపించాడు. రామకృష్ణ మఠం స్థాపించడంలో ప్రధాన లక్ష్యం విద్య, అహంకార నిర్మూలనమే విద్య. రామకృష్ణ మిషన్ స్కూల్స్ అన్నింటిలో కూడా ఆ అహంకార నిర్మూలనం నేర్పుతారు. ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళు. ఆ ప్రాక్టికల్ ట్రైనింగ్ వలన అలాగే సహనం, మైండ్ ఎడ్యుకేషన్ అన్నమాట. మనస్సుని ప్రిపేర్ చేయాలి. చీటికి మాటికి విసుక్కోవడం కానీ, కోపగించడం కానీ, ఈ లక్షణాలు ఎవరైనా విద్యార్థుల్లో ఉంటే వాళ్ళు అనలైజ్ చేస్తారు. మనం ఏం చేస్తున్నాం అంటే నోరు మూసి కూర్చో అంటాం. తర్వాత మాస్టర్ మాట్లాడటం కాదు క్లాసులో చేయాల్సింది, పిల్లల చేత మాట్లాడించాలి. కాలేజీలో అయినా అంతే. ఎందుకంటే మనకంటే గొప్పవాళ్ళు ఉంటారు అందులో, రేపు పొద్దున కాబోయేవాళ్ళు. వివేకానందుడు ఒక గురువుకి శిష్యుడే. రామకృష్ణ పరమహంస పిల్లల్ని మాట్లాడమనేవాడు. రామకృష్ణ పరమహంస ట్రైనింగ్ ఎలా ఉంటుందో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. గిరీష్ అని ఒక గొప్ప నాటకకర్త, రచయిత. ఆయన ఎంత నాటకర్త అంటే బెంగాల్లో గిరీష్ కుమార్ ఘోష్ ఆయన పేరు. ఆ రామకృష్ణ పరమహంస అష్టోత్తర శతనామాల్లో ఆయన పేరు కూడా ఉంటుంది. తమాషా చూడండి, ఆయన పేరు కూడా ఉంటుంది గిరీష్. ఆ గిరీష్ ఎంత గొప్ప నాటకర్త అంటే ఆయన నాటకం రాయడు. ఒక ఇరవై మంది స్టెనోగ్రాఫర్లు కూర్చుంటారు పక్కన. ఆయన యాక్ట్ చేస్తూ డైలాగులు చెప్తుంటే వాళ్ళు రాసేస్తారు. అవన్నీ మళ్ళీ పెట్టుకుని దాన్ని క్రోడీకరిస్తారు అనమాట. అంత బిజీ. ఆయన డ్రంకర్డ్, తాగుబోతు, కానీ గొప్ప రచయిత. ఆయన కృష్ణలీలలు అనే నాటకం రాశాడు. ఆ నాటకం చూడటానికి రామకృష్ణ పరమహంస థియేటర్కి వెళ్ళాడు. నాటకం చూశాడు. చూసిన తర్వాత రచయితను కలవాలన్నాడు ఆయన. ఆయన గ్రీన్ రూమ్లో ఉన్నాడు. తాగుబోతు కదా, తాగుతూ కూర్చున్నాడు. నీతో మాట్లాడాలి అన్నాడు రామకృష్ణ పరమహంస. ఏం మాట్లాడతావా నాతోటి అన్నాడు వాడు. సరే రేపు రా మా ఇంటికి అంటే వెళ్ళాడు ఆయన. వాడు ఏమడిగాడు తెలుసండి, నీ దేవుడు తాగుతాడా అన్నాడు. అంటే రామకృష్ణ పరమహంస చిరునవ్వు నవ్వి, నువ్వు తాగానే నీ దేవుడు తాగడా, దేవుడి ముందు నువ్వెంత?
అనేటప్పుడు స్టన్ అయ్యాడు. అంటే ఎప్పుడు అవతల వాళ్ళని ఎద్దేవా చేయడమే కానీ తనని ఎద్దేవా చేసే ఆయన ఒక ఆయన ఉన్నాడు అన్న జ్ఞానోదయం కలిగింది. అంటే రామకృష్ణ పరమహంస ఎలా ట్రైనింగ్ ఇస్తాడంటే ముందు ఒక విత్తనం పడేయాలి వాడి మీద. తన మీద విశ్వాసాన్ని కలిగించే విత్తనం అది పడేస్తే వాడు మళ్ళా నన్ను వెతుక్కుంటూ రావాలి తప్ప ఇంక మన వెతకక్కర్లే. అలాగే లోపల ఏమిటి నేను తాగ్గాలేంది దేవుడు తాగడా అంటాడు ఏమిటి, ఇది ఏదైనా నాటకానికి పనికొస్తుందే అని వాడి అభిరుచి ప్రకారం ఆలోచించాడు. ఆలోచించగా ఆలోచించగా ఒకసారి వెళ్ళి కలిస్తే ఏమైంది అనుకున్నాడు. వెళ్ళి కలిశాడు. కలిసిన వాడు వదలలేకపోయాడు రామకృష్ణ పరమహంస. అలాగే వెళ్ళగా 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 ఆయన లక్షణాలన్నీ వీడికి వచ్చేసినాయి. తాగడం మానేశాడు. విచిత్రం ఏంటంటే అక్కడున్న డివోటీస్ అందరికంటే కూడా వీడు ముఖ్యమైన డివోటీ అయిపోయాడు. వివేకానందుడు కూడా మెన్షన్ చేసేవాడు, ఇదేంటి వీడెవడో నాకు పోటీగా వచ్చాడు ఏమిటని ఆలోచించి. అంటే.